నమస్తే friends, Andhra Pradesh deputy CM Pawan Kalyan గారు దేశవ్యాప్త పర్యటనకు ప్లాన్ చేసుకున్నట్లుగా సమాచారం వస్తోంది. హిందూ ధర్మ పరిరక్షణ పేరుతో ఆయన యాత్రకు సిద్ధమైనట్లుగా తెలుస్తోంది. ముందుగా దక్షిణాది రాష్ట్రాల మీద ఆయన ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తోంది. తిరుపతిలో లడ్డూ వివాదం నెలకొన్న సమయంలో ఆయన సనాతన ధర్మ బోర్డు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. లడ్డూని కల్తీ చేసేసింది గత ప్రభుత్వం, అంటే వైసీపీ ప్రభుత్వం. దానికోసం సో ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ప్రాయశ్చిత్త దీక్ష కూడా చేశారు. ఆ తర్వాత సభ పెట్టారు. సనాతన ధర్మ పరిరక్షణ ఏర్పాటు కావాలి ఆ బోర్డు, అప్పుడైతేనే హిందువులకి న్యాయం జరిగినట్టు అవుతుంది. గత కొన్నాళ్లుగా హిందువుల మీద, హిందూ దేవాలయాల మీద, దేవుళ్ళ మీద, హిందూ ధర్మం మీద, సంప్రదాయాల మీద దాడి జరుగుతూనే ఉంది. సో కాబట్టి ఒక బోర్డు ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. హిందూ మనోభావాల్ని ఎక్కడా గాయపడకుండా ఎవరైనా అలాంటి కార్యక్రమాలు చేస్తే వాళ్ళని కఠినంగా శిక్షించే విధంగా చర్యలు ఉండాలని చెప్పి ఆయన భావించిన పరిస్థితుంది. ఇష్టం వచ్చినట్టుగా రాజకీయ నాయకులు కూడా సనాతన ధర్మం గురించి మాట్లాడుతూ ఉన్నారు. సనాతన ధర్మాన్ని వైరస్తో పోల్చి చాలా చండాలంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి వాళ్ళ ఆట కట్టించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది అని pawan kalyan గారు తిరుపతిలోనే ఇటీవల ఆయన ప్రసంగం చేసిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా సనాతన ధర్మ బోర్డు ఏర్పాటు చేయాలని. సో ఇదే డిమాండ్తో దేశవ్యాప్తంగా ఒక ప్రచార యాత్ర ఆయన చేయాలని డిసైడ్ అయ్యారు. ముందుగా దక్షిణాదిలో తమిళనాడు, కేరళ, అలాగే కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ రాష్ట్రాల్లో ఆయన ఫోకస్ పెట్టి ముందుగా ప్రచారం చేస్తారు. ఆ తర్వాత దేశం మొత్తం కూడా సనాతన ధర్మ బోర్డు ఏర్పాటు డిమాండ్తో దేశవ్యాప్తంగా తిరిగే అవకాశం ఉన్నట్లుగా సమాచారం ఉంది. ముందుగా తమిళనాడు, కేరళకు సంబంధించి ఆయన నెక్స్ట్ చాలా సీరియస్ ఫోకస్ పెట్టబోతున్నట్టుగా తెలుస్తుంది. ఈ రెండు రాష్ట్రాల్లో బాగా ప్రచారానికి తిరిగే అవకాశం ఉంది. ఎందుకంటే తమిళనాడు, కేరళ ఈ రెండు రాష్ట్రాల్లో ఒక సంవత్సర కాలంలో ఎలక్షన్స్ ఉన్నాయి. మరి ఎలక్షన్స్కి హిందూ ధర్మ పరిరక్షణ అని చెప్పి ఆయన ప్రచారం చేయడానికి ఏంటి లింక్ ఏంటి అంటే, భారతీయ జనతా పార్టీ ఇచ్చినటువంటి రూట్ మ్యాప్ ప్రకారం pawan kalyan గారు దీనికి సిద్ధం చేసినట్టుగా తెలుస్తోంది ఈ ప్రచార యాత్ర. ఈ రెండు రాష్ట్రాల్లో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఈ రెండు రాష్ట్రాల్లో హిందూ ధర్మ పరిరక్షణ వేదిక పేరుతో హిందూ ధర్మ పరిరక్షణ ప్రచారం చేస్తే గనక అక్కడ హిందూ ఓటు బ్యాంకును మొత్తం ఒక్క తాటి మీదకి తీసుకొచ్చే అవకాశం ఉంది. అది రాజకీయంగా భారతీయ జనతా పార్టీ కూడా ఉపయోగపడే ఛాన్స్ ఉంది. కాబట్టి ముందుగా ఈ రాష్ట్రాల్లో ప్రచారం చేసే బాధ్యత pawan kalyan తీసుకోబోతున్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే pawan kalyan గారి శక్తి సామర్థ్యాలు భారతీయ జనతా పార్టీ అగ్రనాయకులకి చాలా బాగా తెలుసు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటులో pawan kalyan గారు కీ రోల్ పోషించిన పరిస్థితి ఉంది. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఏ స్థాయిలో ప్రచారం చేశారు, ప్రతిపక్షాలన్నింటినీ కూడా ఒక్క తాటి మీదకి ఏ విధంగా తీసుకొచ్చారు, ఏ విధంగా విజయం చేకూర్చారు అన్నది pawan kalyan గారికి ఆయన శక్తి సామర్థ్యాలు భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వానికి తెలుసు. కాబట్టే ఇటీవల జరిగినటువంటి మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా తెలుగువారు ఎక్కువగా ఉన్నటువంటి నియోజకవర్గాల్లో pawan kalyan గారి చేత ప్రచారం చేపించి అక్కడ ఆయా నియోజకవర్గాల్లో గెలుపొందినటువంటి పరిస్థితి ఉంది. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అండి, ఎన్డీఏ పక్ష నేతల సమావేశం జరిగినప్పుడు pawan kalyan గారిని ప్రశంసల వర్షం కురిపించారు నరేంద్ర మోదీ గారు. ఏ పవన్ నహీ హై, ఏ ఆంధీ హై అన్నారు. అంటే పవన్ మామూలు గాలి కాదు, ఒక తుఫాను, ఒక సునామీ అని చెప్పి పవన్ కళ్యాణ్ని ఉద్దేశించి ఆయన ప్రశంసించినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి pawan kalyan గారు రాజకీయంగా సీరియస్గా దృష్టి పెట్టి ఆయన వర్కౌట్ చేస్తే కనుక రాజకీయం పూర్తిగా తల్లకిందులవుతుంది, విజయం మన సొంతమవుతుందని చెప్పి భాజపా అగ్రనాయకత్వం భావించినటువంటి పరిస్థితి ఉంది. అందుకే దక్షిణాదిలో ఏమాత్రం ప్రభావం లేని భారతీయ జనతా పార్టీ పవన్ కళ్యాణ్ని ముందు పెట్టి ఆయా రాష్ట్రాల్లో మనం గెలుపు దిశగా పయనించాలని భావిస్తున్నారు. ఎందుకంటే ఎన్డీఏలో ముఖ్య నాయకుడు pawan kalyan భారతీయ జనతా పార్టీకి చాలా శ్రేయోభిలాషిగా, సన్నిహితంగా pawan kalyan గారు కూడా వాళ్ళు అంతే ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ pawan kalyan గారు ఎలాగూ సనాతన ధర్మం పేరుతో ఒక బోర్డు కావాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. హిందూ ధర్మాలకు ఆయన చాలా దగ్గరగా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ ఆలోచనలకు తగ్గట్టుగానే ఆయన పోరాటం చేస్తూ ఉన్నారు. హిందూ దేవాలయాల గురించి మాట్లాడుతూ ఉన్నారు. లడ్డూ వివాదం జరిగినప్పుడు హిందూ మనోభావాలు ఏ విధంగా గత ప్రభుత్వాలు దెబ్బతీశాయని మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ నేను చెప్పినట్టు తమిళనాడు రాష్ట్రంలో డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి ఉదయనిధి స్టాలిన్ సనాతన ధర్మాన్ని వైరస్తో పోల్చారు. పెద్ద ఎత్తున ఆయన మీద విమర్శలు కూడా వచ్చినటువంటి పరిస్థితి ఉంది. తిరుపతిలో జరిగిన సనాతన బోర్డు డిమాండ్ చేసినటువంటి ఆ సభలో కూడా pawan kalyan గారు స్టాలిన్ని పరోక్షంగా ప్రస్తావిస్తూ వైరస్ అని మాట్లాడతారు, సనాతన ధర్మాన్ని కించపరుస్తారు, హిందువులంటే లెక్కలేదు, దేవుళ్ళ మీద విమర్శలు చేస్తూ ఉంటారు, ఈ పద్ధతి మారాలి, అన్ని మతాలను గౌరవించాలి, హిందువుల మీద ఈ దాడిని ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు, ఒక బోర్డు రావాల్సిందే అని ఆయన చాలా ఆగ్రహంతో మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తమిళనాడులో pawan kalyan గారు హిందూ ధర్మ పరిరక్షణ పేరుతో ఒక ప్రచారం చేస్తే అక్కడ భారతీయ జనతా పార్టీకి ఒక ఊపు వస్తుంది. ఒక సంవత్సర కాలంలో ఎలక్షన్స్ ఉన్న నేపథ్యంలో ఆయన ప్రచారం చేస్తే మొత్తం పరిస్థితి తమకు అనుకూలంగా మారుతుందని చెప్పి భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వం భావించి ముందుగా దక్షిణాదిలో ఈ రాష్ట్రాల్లో ఆయన చేత ప్రచారం చేపించాలని చెప్పి చూస్తూ ఉన్నారు. pawan kalyan ఆలోచనలు కూడా అట్లాగే ఉన్నాయి కాబట్టి ఆయన ఏమాత్రం వెనకాడటం లేదు. ఎస్, నేను ఆయా రాష్ట్రాల్లో పర్యటిస్తాను, నా హిందూ ధర్మం కోసం నేను ప్రచారం చేస్తాను అని pawan kalyan గారు కూడా మాటిచ్చినట్లుగా తెలుస్తోంది. సో ముందుగా తమిళనాడులో ప్రచారం చేస్తారు. ముఖ్యంగా తమిళనాడులో అండి విజయ్ గారు ఒక పార్టీ పెట్టారు. ప్రస్తుతం డిఎంకే అధికారంలో ఉంది, అన్నా డిఎంకే ప్రతిపక్షంలో ఉంది. అన్నా డిఎంకే, భారతీయ జనతా పార్టీ ఇంకా కలిసి వచ్చే పక్షాలను కూడా కలుపుకొని pawan kalyan గారు వీళ్ళందరినీ ఒక తాటి మీదకి తీసుకొస్తే గనక, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షాలను ఏకం చేసినటువంటి చరిత్ర, గొప్ప విజయం pawan kalyan కలిగి ఉన్నారు. సో అదే ఫార్ములాని ఇక్కడ కూడా చేస్తే pawan kalyan ముందుండి ఒక ఫేమ్ ఉన్నటువంటి రాజకీయ నాయకుడు, నటుడు కూడా కాబట్టి తమిళనాడులో ఆయనకి ఇటు సినిమా పరంగా కూడా కొంత ఫాలోయింగ్ ఉంది కాబట్టి మనకి కలిసి వస్తుంది. అట్ the same time Hindu ధర్మాన్ని కూడా ముందుకు తీసుకెళ్తున్నాడు కాబట్టి ఇక్కడ రాజకీయంగా pawan kalyan ముందు పెట్టి చాలా యాక్టివ్ రోల్ పోషించే అవకాశం ఉంది. మన విజయానికి pawan kalyan తమిళనాడులో దోహదపడతాడు. విజయ్ కొత్త పార్టీ పెట్టడం వల్ల ఓట్లు చీలే అవకాశం ఉంది డిఎంకేవి. కాబట్టి భారతీయ జనతా పార్టీ, అన్నా డిఎంకే పక్షాలు కొంత సేఫ్ జోన్లో ఉంటాయి, గెలుపు సునాయాసం అవుతుందని చెప్పి ఒక లెక్కేసింది భారతీయ జనతా పార్టీ. సో డెఫినెట్గా తమిళనాడులో pawan kalyan ఎంట్రీ తర్వాత పరిస్థితి పూర్తిగా మారే అవకాశం ఉంది. భారతీయ జనతా పార్టీ అన్నా డిఎంకేకి అనుకూలంగా మారే అవకాశం ఉందని చెప్పి భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వం భావించి pawan kalyan చేత ముందుగా తమిళనాడులోనే బాగా ఫోకస్ పెట్టే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఆ తర్వాత కేరళలో కూడా ఒక సంవత్సర కాలంలోనే ఎలక్షన్స్ ఉన్నాయి. సో హిందూ ధర్మ సంబంధించి ఆయన చేసేటువంటి పోరాటం, ఆ యాత్ర డెఫినెట్గా దక్షిణాదిలో కలిసి వస్తుంది. ఎందుకంటే దక్షిణాది మీద చాలా ఆశలు పెట్టుకుంది భారతీయ జనతా పార్టీ. మనకు అసలు ప్రభావం లేని, ప్రాధాన్యత లేనటువంటి ఈ దక్షిణాదిలో మనం బాగా వేయగలిగితే భవిష్యత్తులో మనకి ఈ రాష్ట్రాల్లో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. మనం ఈ రాష్ట్రాల్లో కూడా అధికారంలో చేపట్టాలని చెప్పి సీరియస్గా భారతీయ జనతా పార్టీ అనుకుంటుంది. కాబట్టి pawan kalyan గారిని ముందు పెట్టి దక్షిణాదిలో పెద్ద ఎత్తున హిందూ ధర్మ పరిరక్షణ పేరుతో ప్రచారం చేపించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ అనుకుంది. సో దాంట్లో భాగంగానే పవన్ కళ్యాణ్కి ఒక రూట్ మ్యాప్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. మనకు తెలుసు ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ ఏ విధంగా ఒక హిందూ ధర్మవాదిగా బలంగా కనిపిస్తున్నారో, దక్షిణాదిలో యోగి ఆదిత్యనాథ్ ఎవరు అంటే pawan kalyan. సో ఆ విధంగా ప్రొజెక్ట్ చేపించాల్సినటువంటి అవసరం ఉంది పవన్ కళ్యాణ్ని అని భారతీయ జనతా పార్టీ అనుకుంటుంది. సో ఆ రకంగానే ఆయన pawan kalyan గారు కూడా భారతీయ జనతా పార్టీ భావజాలానికి చాలా దగ్గరగా ప్రస్తుతం కనిపిస్తున్నారు కాబట్టి ఇది మరింత అనుకూలించే అంశంగా భావిస్తూ ఉన్నారు. సో ఈ తర్వాత దక్షిణాది తర్వాత దేశవ్యాప్తంగా కూడా ఆయన ప్రచారం చేసే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తోంది. అది pawan kalyan గారు ఆల్మోస్ట్ హిందూ ధర్మ పరిరక్షణ పేరుతో ప్రచారానికి సిద్ధమైపోయినట్లుగా తెలుస్తోంది. అతి కొద్ది రోజుల్లోనే ఈ యాత్ర ప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తోంది. సో pawan kalyan గారు చేపడుతున్నటువంటి ఈ యాత్రకు సంబంధించి మీ కామెంట్ ఏంటో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఆయన దక్షిణాదిలో ముఖ్యంగా తమిళనాడు, కేరళలో ఆయన ప్రచారం చేయటం ద్వారా అక్కడ ఎలాంటి అనుకూల పరిస్థితులు రాజకీయంగా ఏర్పడే అవకాశం ఉంది, మీరే అనుకుంటున్నారు? కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. Please subscribe my channel.